హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఇన్పుట్ సబ్సిడీ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో జమ అవుతున్నాయి. జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇలా చేస్తే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి అయితే ఈ విధంగా చేసుకున్నట్లయితే, చెక్ చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్పుట్ సబ్సిడీ అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. ఎన్నికల కోడ్ కంటే ముందుగానే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. కానీ డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదు. ఎలక్షన్ అనేది కూడా ముగిసిన తర్వాత ఇప్పుడైతే నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పదమూడు వేల రూపాయలు, రైతు భరోసాకు సంబంధించి పదహైదు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ అవడం జరుగుతుంది. ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలను మరొకసారి అయితే చెక్ చేసుకోండి. ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అనేది కూడా నష్టపరిహారం కింద ప్రతి రైతుకు కూడా ఇస్తుంది. అలాగే రైతు భరోసాకు సంబంధించి పదిహేను వేల రూపాయల వరకు అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో రెండు విడతలుగా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు విడతలుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తుంది. ఈ ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.